హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం Karkataka Rashi వారికి 2025లో పూజించవలసిన దేవతల గురించి మనం తెలుసుకుందాం. ఆ దేవతలను మీరు పూజించడం వల్ల మీ యొక్క అదృష్టం అనేది ఎన్హాన్స్ అవుతుంది. మీ యొక్క అదృష్టాన్ని తగ్గించే విషయాలు ఏవైతే ఉంటుందో, అంటే మీ యొక్క అదృష్టాన్ని మీరు అనుభవించనీయకుండా అడ్డుకునే విషయాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ మీకు తొలగిపోతుందన్నమాట. సో ఆ దేవతలు ఎవరు అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. అలానే మర్చిపోకుండా బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. లేదంటే మీకు సరిగా నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు రాదన్నమాట. కాబట్టి మర్చిపోకుండా బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. ముఖ్యంగా మీ యొక్క జన్మ రాశ్యాధిపతి చంద్రుడు. చంద్రుడు ఎప్పుడు కూడా మీకు క్షీణిస్తూ వృద్ధి చెందుతూ ఉంటాడు. అలానే మీ యొక్క మనోస్థితి కూడా ఎప్పుడు కూడా సంతోషంగా ఉండదు, ఎప్పుడు దుఃఖంగా ఉండదు, మారుతూనే ఉంటుందన్నమాట. ఆ చంచలత్వం అనేది మీలో ఉంటుంది. మీ యొక్క రాశినాథుడు చంద్రుడు కాబట్టి మీరు ఎప్పుడు కూడా చంద్రుణ్ణి పూజించుకోవటం మంచిది. నవగ్రహాల్లో మీరు సోమవారం రోజు వెళ్ళి నవగ్రహంలో ఉన్న చంద్రుణ్ణి మీరు సేవించడం, నవగ్రహాలు చుట్టడం అనేది మీకు చాలా వరకు మంచిది. దాంతోపాటు పంచాక్షర జపం చేయటం అనేది మీకు చాలా వరకు మేలు చేస్తుంది. పార్వతీ పరమేశ్వరులను మీరు పూజించుకోవటం అనేది చాలా వరకు మంచిదన్నమాట. చంద్రశేఖర అష్టకం మీరు పఠించడం, శివస్తోత్రాలు పఠించడం మంచిది. ఇక మీ యొక్క భాగ్యాధిపతి వచ్చేసి మీకు గురుమూర్తులు అన్నమాట. గురుమూర్తులను సేవించడం కూడా మీకు చాలా వరకు మంచిది. గురు సేవ చేయటము, గురువులను మీరు ధ్యానం చేయటం వల్ల మీకు చాలా వరకు మేలు జరుగుతుంది. అది దక్షిణామూర్తి అవ్వచ్చు, లేదా నవగ్రహాల్లో ఉన్న బృహస్పతి అవ్వచ్చు, సాయిబాబా, దక్షిణామూర్తి, రాఘవేంద్ర స్వామి, ఇలాగ గురుమూర్తులను మీరు సేవించడం వల్ల మీ యొక్క అదృష్టం అనేది ఎన్హాన్స్ అవుతుంది. అదృష్టం అనేది ఎన్హాన్స్ అవ్వటం అంటే మీ యొక్క చెడు ప్రభావాలు అనేది తగ్గుతుందన్నమాట. చెడు ప్రభావాలు తగ్గినట్టయితే మనకు ఆటోమేటిక్గా మన అదృష్టం అనేది ఎన్హాన్స్ అవుతుందన్నమాట. ఇక సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన కూడా మీకు మంచిది. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధనలో ముఖ్యంగా మీకు వచ్చేసి స్కందగురు సుబ్రహ్మణ్య స్వామి మీరు పూజించాలన్నమాట. స్కందగురు అంటే మనకి పరమేశ్వరుడికి కుమారుడు సుబ్రహ్మణ్య స్వామి ఉపదేశిస్తాడు. తండ్రికే ఉపదేశించిన స్థలము స్వామిమలై అని చెప్తారు. సో ఆ స్వామిమలై సుబ్రహ్మణ్య స్వామి మీరు స్మరిస్తే కూడా చాలు. ఆ క్షేత్రానికి వెళ్తే ఇంకా చాలా మంచిది. లేదు అంటే మీరు ఆ స్మరణ చేసుకుంటే కూడా చాలన్నమాట. ఇక మీకు వచ్చేసి 2025లో మీకు వచ్చేసి శనిశ్చరుడు మీ యొక్క అష్టమ స్థానం నుంచి మీ యొక్క భాగ్యస్థానానికి గోచరిస్తున్నాడు. ఇది మీకు వచ్చేసి అష్టమ శని నివర్తి అయినప్పటికీ మీ యొక్క భాగ్యస్థానంలో ఉన్న రాహు మీ యొక్క అష్టమ స్థానానికి, తృతీయ స్థానంలో ఉన్న కేతు మీ యొక్క ద్వితీయ స్థానానికి గోచరిస్తున్నాడు. కాబట్టి మీరు దుర్గా అమ్మవారు అలానే వినాయక స్వామి స్మరణ, వినాయక స్వామి స్తోత్రాలు పఠించడం మీకు చాలా వరకు మంచిది. ఎప్పుడు కూడా మంచి కర్మలు చేసేందుకు ప్రయత్నం చేయండి. మంచి విషయాలు చేయాలన్న విషయాన్ని సంకల్పం చేసుకోండి. మీరు వచ్చేసి మీకు అష్టమ శని నివర్తి అయిపోయిందని చెప్పేసి మీరు వచ్చేసి మీ యొక్క ఆరోగ్యం మీద శ్రద్ధ తీసుకోకుండా ఉండకండి. మీ ఆరోగ్యం మీద శ్రద్ధ తీసుకోండి. ఎప్పుడు కూడా మీరు తరచుగా ఎక్సర్సైజ్ చేయటం అనేది చాలా వరకు మంచిది. అష్టమ స్థానంలో ఉన్న రాహు యొక్క ప్రభావం తగ్గడానికి మీరు దుర్గా అమ్మవారిని పూజించడము, ఆదివారం రోజు రాహుకాల సమయంలో మీరు వచ్చేసి దీపం వెలిగించి ప్రార్థించడం అనేది మీకు చాలా వరకు మేలు చేస్తుంది అన్నమాట. సో ఇప్పుడు చెప్పిన ఈ దేవతలన్నింటినీ మీరు పూజించడం వల్ల మీకు చాలా వరకు మేలు చేస్తుంది. దాంతోపాటు మీ యొక్క ఎక్స్పెక్టేషన్స్ని తగ్గించుకోవటం కూడా మీకు చాలా వరకు మంచిది. ఎక్స్పెక్టేషన్ లీడ్స్ టు డిసప్పాయింట్మెంట్స్ అన్న విషయాన్ని తెలుసుకోండి. ఎందుకంటే అష్టమ స్థానంలో ఉన్న రాహు యూజువల్గా మీ యొక్క జన్మ రాశ్యాధిపతి చంద్రుడు కాబట్టి కొంచెం ఎక్స్పెక్టేషన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది యూజువల్గా ప్రతి ఒక్క విషయంలో కూడా. సో ఎక్స్పెక్టేషన్స్ మీరు తగ్గించుకుంటే మీకు వచ్చేసి డిసప్పాయింట్మెంట్స్ అనేది పెద్దగా ఉండదన్నమాట. కాబట్టి మీరు నిదానంగా ఉండటం అభ్యాసం చేయండి. సో ఈ దేవతలను మీరు పూజించడం వల్ల మీ యొక్క అదృష్టం అనేది ఎన్హాన్స్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.